ప్రధాని మోదీ రేపు శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోనున్నారు. అనంతరం శ్రీశైలంలో ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం సందర్శిస్తారు. దీనికి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు.
భారతదేశపు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రేపు ఉదయం 11:30 సమయంలో ఏదైతే శ్రీశైలంలో భ్రమరాంబ మల్లికార్జున స్వామి దర్శన అనంతరం కూడా అక్కడి నుంచి రోడ్డు మార్గాన్ని కూడా ఏదైతే శ్రీశైలంలో ఉన్నటువంటి మనం చూసుకోవచ్చు శివాజీ స్ఫూర్తి కేంద్రం వద్దకు అయితే రానున్నారు. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకోవచ్చు దాదాపుగా ఏదైతే శివాజీకి సంబంధించినటువంటి అప్పటి కాలం నుంచి ఇప్పటి వరకు కూడా పూర్తిస్థాయిలో ఆయన చేసేటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఇక్కడ ఒక చిత్రపట లేఖనం కూడా ఉండడం జరిగింది. అయితే దాన్ని తిలకించేందుకే ఆయన ఇక్కడికి రానున్నారు. మనం చూసుకోవచ్చు ఏదైతే రేపు మధ్యాహ్నం 12 గంటల సమయంలో కూడా ఏదైతే మనం చూసుకోవచ్చు ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం ఉందో అక్కడికి రానున్నారు. ఇక్కడ ప్రధానంగా మనం చూసుకోవచ్చు ఏదైతే శివాజీకి సంబంధించినటువంటి ఏమైతే ఆనవాళ్ళు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిస్థాయిలో ఇక్కడైతే పెట్టడం జరిగింది. మనం ప్రధానంగా చూసుకోవచ్చు ఈ ఆ మందిరం లోపలనే పూర్తిస్థాయిలో కూడా శివాజీకి సంబంధించిన దాదాపుగా 7 అడుగుల విగ్రహం కూడా పూర్తిస్థాయిలో కూడా ఏదైతే కూర్చొని ఉన్నటువంటి ఒక అందమైన ఆకారంలో ఉన్నటువంటి శివాజీ విగ్రహం కూడా ఇక్కడే ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈ చుట్టూరు మనం చూసుకోవచ్చు లోపల ప్రాంగణంలో కూడా పూర్తిస్థాయిలో కూడా శివాజీకి సంబంధించినటువంటి అంటే గతంలో మనం చూసుకోవచ్చు ప్రధానంగా ఆయన చేసినటువంటి యుద్ధాలు కావచ్చు, అలాగే కొంతమంది సన్నిహితులతో విందు కార్యక్రమాలు నిర్వహించారు. అవన్నీ కూడా పూర్తిస్థాయిలో కూడా ఇక్కడైతే మొత్తంగా ఆ ఆర్ట్ గ్యాలరీ ప్రకారం కూడా ఇక్కడ వేయడం జరిగింది. దాన్ని నరేంద్ర మోడీ అయితే కనుక పూర్తిస్థాయిలో అయితే కనుక రేపు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆర్ట్ గ్యాలరీ ఉందో ఆ ఆర్ట్ గ్యాలరీ కూడా పూర్తిస్థాయిలో ఆయన పరిశీలించున్నారు. ముఖ్యంగా దాదాపు ఇక్కడే మనం చూసుకోవచ్చు 20 నిమిషాల పాటు కూడా ఏదైతే ఈ ఆర్ట్ గ్యాలరీకి సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడి నుంచే చూస్తారని చెప్పుకోవచ్చు. దాని తదనంతరం మనం చూసుకుంటే కనుక ఏదైతే ముఖ్యంగా ఇక్కడే ఈ స్ఫూర్తి కేంద్రానికి సంబంధించిన పక్కనే మనం చూసుకోవచ్చు మరొక బిల్డింగ్ ఉంది. ఆ బిల్డింగ్లో పూర్తిస్థాయిలో చూసుకుంటే కనుక ప్రధానంగా మనమైతే ఏదైతే మోడీకి ఇక్కడ ఉన్నటువంటి మనం చూసుకోవచ్చు ఏదైతే అప్పట్లో 4 మూలాల్లో ఉన్నటువంటి ప్రథమ మూలంకి సంబంధించినటువంటి ప్రతాప్గఢ్కి సంబంధించినటువంటి ఆ కోట ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అలాగే రాయగఢ్కి సంబంధించినటువంటి కోటను కూడా ఇక్కడ ఉందని చెప్పుకోవచ్చు. అలాగే మరోపక్క మనం చూసుకుంటే కనుక 4 కోటలకు సంబంధించినటువంటి ప్రధాన కోటలు అయితే ఏదైతే శివాజీ ఆ రోజు ఉన్నారో ఆ కోటలు కూడా ఇక్కడైతే కనుక పూర్తిస్థాయిలో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ 4 కోటలను కూడా పూర్తిస్థాయిలో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో చూసిన తర్వాత ఆయన అయితే కనుక ఇక్కడే 5 నిమిషాల పాటు కూడా ధ్యానంలో కూర్చో ఉన్నారు. ప్రధానంగా ఆ బిల్డింగ్లోనే మనం చూసుకుంటే కనుక ప్రధానంగా ఏదైతే జయమాతకు సంబంధించినటువంటి ఒక పెద్ద అమ్మవారికి సంబంధించినటువంటి ఒక పెద్ద శిలను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే ఇది అద్దాలలో చూస్తే కనుక పూర్తి స్థాయిలో కూడా ఇది చాలా బాగుంటుంది.
ఖచ్చితంగా ఏదైతే అమ్మవారి విగ్రహాన్ని చూడాలంటే కనుక పూర్తిస్థాయిలో ఆ డోర్లు తలుపులు మూసిన తర్వాత ఒక్కసారి లోపల నుంచి అమ్మవారిని చూస్తే కనుక చాలా బాగుంటుంది. అలాంటిది మోడీ ఈసారి ఖచ్చితంగా ఈసారి ఈ శైవక్షేత్రాన్ని ఎన్నుకొని పూర్తిస్థాయిలోకి రావడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత పూర్తిస్థాయిలో శివాజీకి సంబంధించినటువంటి ఏదైతే మనం చూసుకోవచ్చు చిత్రలేఖనం ఉందో, అలాగే దాని తర్వాత మనం మరోపక్క ఉన్నటువంటి కోటలకు సంబంధించినటువంటి రాయగఢ్ కోట, అలాగే ప్రధానంగా 4 కోటలు ఏమున్నాయో ఆ కోటలను కూడా మనం ఆయన అయితే కనుక ఆ నమూనాలు కూడా ఇక్కడైతే పరిశీలిస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రాకేష్తో సుధీర్, Prime9 News, Kadapa.